కలగంటిని నేను కలగంటిని, కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో నను గన్న తల్లి, ఎంత బాగున్నదో నను గన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని, కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. జడలోన అందాల మందారమాల, జడలోన అందాల మందారమాల, మెడలోన మల్లెల కుసుమాల హేళ. జడలోన అందాల మందారమాల, మెడలోన మల్లెల కుసుమాల హేళ. ఆ మోములో వెలిగే కోటి దీపాలు, ఆ మోములో వెలిగే కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. కలగంటిని నేను కలగంటిని, కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కంచిలో కామాక్షి, మధురలో మీనాక్షి, కాశీ విశాలాక్షి వరమివ్వవచ్చే. కంచిలో కామాక్షి, మధురలో మీనాక్షి, కాశీ విశాలాక్షి వరమివ్వవచ్చే. పసుపు కుంకుమలిచ్చి కరుణించు అమ్మ, పసుపు కుంకుమలిచ్చి కరుణించు అమ్మ, నిండు ముత్తైదువని దీవించు అమ్మ. కలగంటిని నేను కలగంటిని, కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో నను గన్న తల్లి, ఎంత బాగున్నదో నను గన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ. కలగంటిని నేను కలగంటిని, కలగంటిని నేను కలగంటిని. అప్పుడు ముట్టించాను.